బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయం వద్ద ఉన్న మరుగుదొడ్లలో మౌలిక వసతులు లేవంటూ బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ అసహనం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన మండల బీజేపీ నాయకులతో కలిసి ఆలయ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఆలయం వద్ద మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని కార్యాలయ సిబ్బందికి వినతిపత్రం అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఆలయం వద్ద మరుగుదొడ్లలో మౌలిక వసతులు లేవని బీజేపీ కార్యాలయానికి భక్తులు ఫిర్యాదు చేయడంతో ఆలయ పరిసర ప్రాంతాలను పరిశీలించామన్నారు. వేల మంది భక్తులు వచ్చే ఆలయం వద్ద మరుగుదొడ్ల పరిస్థితి దారుణంగా ఉందన్నారు. మరుగుదొడ్లకు తలుపులు లేకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ఎక్కడ చూసినా పాచిపెట్టిపోయి అస్తవ్యస్తంగా ఉందని విమర్శించారు. ఈ విషయాన్ని ఆలయ ఈవో దృష్టికి తీసుకువెళ్లామన్నారు. త్వరలోనే సమస్యలను పరిష్కరిస్తామని ఈవో హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఒక నెల తర్వాత మండల కమిటీ ఆధ్వర్యంలో మరలా జొన్నవాడకు వచ్చి పరిసర ప్రాంతాలను పరిశీలిస్తామన్నారు. సమస్యలను పరిష్కరించకుండా ఉంటే నెల్లూరు ఏసీ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ మండల అధ్యక్షుడు గండి రఘురామయ్య, జిల్లా అధికార ప్రతినిధి గంజాం పెంచల ప్రసాద్, పెనుబల్లి ఎంపీటీసీ నారాయణ, నాయకులు శ్రీధర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తీసావా? జిరాక్స్ కాపీ ఏమైనా తీసావా? తీపిచ్చావా? ప్రింట్ మీడియా వాళ్ళు ఇచ్చారా? ఊరికే అడ్డం పెట్టుకుని ఏదో తంటాలు పడాలి. టైం ప్రకారం మేము వచ్చి మళ్ళీ కూడా మా మండల మండల పార్టీ కావచ్చు, మేము కానీ వచ్చి మళ్ళీ పరిశీలిస్తాము. ఒకసారి పరిశీలించి దాన్ని చేయండి. ఫోటో కూడా వంశీధర్ రెడ్డి బీజేపీ
కొద్ది గట్టిగా.
వంశీధర్ రెడ్డి బీజేపీ జిల్లా అధ్యక్షులు. ఏదైతే గత కొందరు కొన్ని రోజులుగా ఏంటంటే జొన్నవాడ దేవస్థానానికి వస్తున్నటువంటి భక్తులు కొంతమంది మా వద్దకు వచ్చి ఉత్తరం ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏదైతే గుడి ఆవరణలో ఉన్నటువంటి మురుగుదొడ్లన్నీ కూడా శుభ్రంగా లేవు. అదేవిధంగా మురుగుదొడ్లు మంచి నీళ్లు రాని పరిస్థితి ఉన్నప్పుడు కూడా వాటిని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అదంతా కూడా అస్తవ్యస్తంగా ఉందని చెప్పి చెప్పి నాకు ఒక ఉత్తరం రాయడం జరిగింది. దాని ఆ వాళ్ళ సూచన మేరకు ఈరోజు మేము మండల ఏదైతే బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షుడు, అదేవిధంగా వినయ్ నారాయణ, ఎంపీటీసీ వీళ్ళందరితో కూడా కలిసి ఆ గ్రామ మండల కమిటీ అందరితో కూడా కలిసి ఈరోజు జొన్నవాడ దేవస్థానాన్ని సందర్శించడం జరిగింది. సందర్శించినప్పుడు మేము కూడా చూడడం జరిగింది. విలేకరులు మేము అందరం కూడా చూసినప్పుడు ఏంటంటే ప్రతి దానికి కూడా డోర్ సరిగా లేకుండా డోర్ అంతా కూడా పగిలిపోయి డోర్ తీసి పక్కన పెట్టేసిన పరిస్థితి. అదేవిధంగా ఏదైతే లెటర్న్ ఉందో దాన్ని శుభ్రం శుభ్రంగా క్లీన్ చేయకుండా మురికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి మురికి అంతా కూడా పేరుకుని పోయి గలీజ్గా ఉండడం, అక్కడ పోయి మనం నిలబడాలన్నా కూడా నిలబడలేని పరిస్థితిలో ఆ వాతావరణం ఉంది. దాని అంతా కూడా పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత దాని తర్వాత ఏంటంటే వచ్చి ఈవో గారితో మాట్లాడడానికి కార్యాలయం రాగా ఆయన ఏదో కొంత పని ఉందని చెప్పి నెల్లూరులో ఉన్నాను, నేను మా కింద ఆఫీసులో ఉన్నారు వాళ్ళందరూ కూడా కలవమని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. దానికి మేము ఒక అర్జీ రూపంలో కూడా వాళ్ళకి కూడా తెలియజేయడం జరిగింది. మొత్తం కూడా ప్రాంతం అంతా కూడా గలీజుగా ఉంది. అదేవిధంగా గలీజు గలీజు ఉండేదే కాకుండా ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో ఆ ప్లాట్ఫామ్ మీద ఏంటంటే గుంటలు గుంటలుగా నీళ్లు నిలబడి అక్కడంతా కూడా పాచి పాచి పట్టిపోయి జారిపోయే పరిస్థితి ఉంది. ఎవరన్నా ప్రయాణికులకు ఏదైతే భక్తులు ఉంటారో వీళ్ళందరూ కూడా హడావడిగా బయలుదేరే దానికోసం గబగబా నడిచినప్పుడు జారిపడే పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరూ కూడా గాయాలయ్యే పరిస్థితి అవుతుంది. కాబట్టి దాని అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని శుభ్రం చేసి దాన్ని ఏంటంటే నీట్గా పెట్టాలని చెప్పి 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 దేవస్థానం దేవస్థానం ఈవో గారికి మేము తెలియజేయడం జరిగింది. దాని దాని మీద ఆయన సానుకూలంగా స్పందించి మేము త్వరలో దాని అంతా కూడా శుభ్రం చేసి మేమందరం కూడా చైర్మన్ గారితో మాట్లాడడం జరిగింది. శుభ్రం చేసి శుభ్రం చేసి దాన్ని నీట్గా చేసి తర్వాత ఏంటంటే సులభ్ కాంప్లెక్స్ వాళ్ళకి లీజుకి ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి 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 తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ఇంకొక నెల రోజులు సమయం ఇచ్చి ఈ అధికారులకు కూడా తెలియజేస్తున్నాం. నెల రోజుల తర్వాత మళ్ళీ కూడా మా మండల కమిటీ అక్కడికి వచ్చి దాన్ని మళ్ళీ కూడా పరిశీలన చేస్తుంది. ఆ రోజుకి కూడా మార్పు లేనప్పుడు ఏంటంటే ఖచ్చితంగా నెల్లూరు ఏసీ ఆఫీస్ ముందు బీజేపీ పార్టీ ధర్నా చేసేదానికి కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే హిందూ గుడులు సమీపంలో ఎవరైతే అన్యమత ప్రచారం చేస్తూ సిలువని పెట్టుకుని డబ్బులు దంటూ మేము ఏదో అనాథాశ్రమాలు పెడుతున్నామని చెప్పి చెప్పి ఒక గుడి వద్ద వాళ్ళు ప్రచారం చేయడం కూడా ఇదంతా కూడా ఏంటంటే కరెక్ట్ కాదని చెప్పి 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 తెలియజేస్తున్నాం. హిందువుల గుడి దగ్గరకు వచ్చి ఏదైతే అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ప్రచారం చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఈవో గారు ఉన్నారో వీళ్ళందరూ కూడా కళ్ళు మూసుకుని ఉన్నారా దీన్ని చూడకుండా ఇది జరుగుతున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా ఖండించాలని చెప్పి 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 తెలియజేస్తున్నాం. ఇది మళ్ళీ కూడా మేము నెల రోజుల తర్వాత మా మండల కమిటీ మళ్ళీ కూడా దీన్ని పరిశీలిస్తుంది. జరగని పక్షంలో దీని మీద ఉద్యమం చేస్తామని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం.
Yeah.